సికింద్రాబాద్ లోని గాంధీ దవాఖానా వద్ద రోధిస్తున్న గురుకుల విద్యార్థి ప్రశాంత్ కుటుంబ సభ్యులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇక గురుకుల విద్యార్థి మృతిపై దుమారం. ప్రశాంత్ మృతిపై భువనగిరి పాఠశాల ముందు విద్యార్థుల తల్లిదండ్రుల ధర్నా. అంత్యక్రియలకు ఇరవై వేలు ఇచ్చిన సొసైటీ. ప్రశాంత్ది ప్రభుత్వ హత్యే, యాభై లక్షల పరిహారం ఇవ్వాలి హరీష్ రావు డిమాండ్. ఏడవాయిరి సోకాల్ జర్నలిస్టులు ఏడ ముసుగేసుకొని పన్నారు, కనబడతలే ఈ బిడ్డ సావు కనబడలే మీకు? వాలిపోతిరి కదా తెల్లారి అర్ధరాత్రి పన్నెండు కాదు ఒకటి గొట్టంగా. కనీసం కంసే కం ఈ వార్త బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారట. నలభై మంది విద్యార్థులు అస్వస్థతకు గురైతే నలభై కాదు అరవై మంది అంటారు. ఇక మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? కంసే కం మరి ఎవరైతే పాపం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నారో, ప్రాణాలతోని పోరాటం చేస్తా ఉన్నారో, మరి వాళ్ళ దగ్గరికి పోయన్న అధికారులు స్పందించి మెరుగైన వైద్యం అందిస్తాం, మెరుగైన దవాఖానకు ప్రైవేటు లేకపోతే ఏ దవాఖాన స్పందిస్తాం పంపిస్తామని చెప్పేసి ఆలోచన చేసిండ్రా? సరే, ఆ ఉన్న గాంధీ దవాఖానలనన్నా మంచి వైద్యం అందించే దిశగా చర్యలు తీసుకున్నారా? కొంచెం కొంచెం అస్వస్థతకు గురైతేనే పిల్లలు ఎక్కడ ఏది ఎక్కడ జరిగినా తప్పే, ఎవరి లోపంతో ఇది జరిగింది, ఎవరి నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది, వాళ్ళ మీద చర్యలు కంపల్సరీ తీసుకోలే. మీరు ఏమి చర్యలు తీసుకున్నా ఆ కుటుంబానికి న్యాయం చేయలేరు. పాపము ఐదో తరగతిలో మొన్ననే జాయిన్ అయ్యిండట పిల్లగాడు, ఇప్పుడు అత్తే ఆరో తరగతి, పసిప్రాణం కదా నొల్ల. మరి ఎవరు సీరియస్ ఉన్నారు, ఎవరి కండిషన్ ఏంది, ఆ నలభై మంది విద్యార్థుల పరిస్థితి ఏంది? ఏమనంటే కార్యకర్తలు యూత్ నాకే గుండె ధైర్యము అని చెప్పేసి మాట్లాడతారు కదా ఈ సర్కారోళ్ళు. ఇది పరిస్థితి మొత్తం మీద ఆ నలభై మంది పరిస్థితి ఏంది? పరామర్శకు తీర్తలేదు, దాని మీద ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడానికి తీర్తలేదు. ఎంతమంది విద్యార్థులు సూసైడ్ చేసుకున్నా కూడా దాని మీద ఎందుకు సూసైడ్ చేసుకుంటుర్రు ఒక కమిటీ వేసి మరి ఏంది పరిస్థితి అనేది కొన్ని అంశాలు పరిశీలనలోకి తీసుకోవడానికి టైం ఉంటలేదు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు. ఏ మంత్రులు మాట్లాడారు దీని మీద, ఎందుకు జరిగింది అంతగానో ఫుడ్ పాయిజన్, ప్రాణాలు తీసేంత ఫుడ్ పాయిజన్ ఫుడ్ పాయిజన్ అయ్యే ఫుడ్ పెడతారా పోరగాళ్ళకు? తల్లిదండ్రుల స్తోమత లేకనే కదా, రేపటి వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలనే కదా. ఈ పదేళ్లలో గురుకులాల పరిస్థితి మంచిగా మార్పచ్చింది, మంచిగా అయినాయి అని చెప్పేసి నమ్మకంతో ఒక భరోసాతోటి విద్యార్థులు తల్లిదండ్రులు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలని ఒక భరోసాతో ఒక ధైర్యంతో గురుకులాలలో వదిలిపెట్టొస్తా ఉన్నారు. ఇలా వచ్చిన నాలుగు నెలల పొద్దున్నే లెక్క తీయండ్రి, చిట్టా తీయండ్రి, ఎంతమంది అది అయిపోయిండ్రు, ఎంతమంది పిల్లల పోరగాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్రు. ఈ ఫుడ్ పాయిజన్ మొన్న మొన్న కూడా ఇదే ఫుడ్ పాయిజన్ పరిస్థితి. మీ ప్రభుత్వం వచ్చినాక బాసర పరిస్థితి, త్రిబుల్ IT కళాశాల ఏదైతే ఉన్నదో ఐఐటి కళాశాల పరిస్థితి మారుస్తామన్నారు కదా. నిన్నగాక మొన్న ఒక విద్యార్థి సూసైడ్ చేసుకున్నాడు. దాన్ని ఏ ఏ పత్రిక రాయకపాయ్, ఏ మీడియా చూపెట్టకపాయ్? మనదైతే బెల్లం, మందిదైతే అల్లమా? మీరైతే మీకైతే చెప్పటానికి ఏమన్నా ఉండాలే. మొత్తం పరిస్థితి ఈ కుటుంబాన్ని పరామర్శించిన పాపాన ఓరు, వాళ్ళ తల్లిదండ్రుల రోదన విన వినబడతలేదు, మీకు ఆవేదన కనబడతలేదు. యాడికి పోయిండ్రు మాట్లాడేటోళ్ళందరూ? తెల్లారు లేతే బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు మీద పడి ఏడ్చిన వాళ్ళందరూ ఇప్పుడు యాడికి పోయిండ్రు, యాగుట్ల వన్నారు?